జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రావణాసురుడి ప్రయాణము సాగుతోంది. సముద్ర తీరములో దారిలో అప్సరసలను చూస్తున్నాడు, గంధర్వులను దర్శిస్తున్నాడు, ఔషధీ వృక్షాలు, చందన వృక్షాలు, సుగంధాలను గుబాలింపచేసేటటువంటి వనాలు, ఈ రకంగా ఎన్నో అద్భుతమైనటువంటి దృశ్యాలను, ఆశ్రమాలను చూస్తూ రావణాసురుడు ప్రయాణము చేస్తూ ఉన్నాడు. దారిలో ఒక అద్భుతమైనటువంటి విశాలమైనటువంటి నూరు యోజనముల పొడవైనటువంటి మర్రి చెట్టును చూశాడు రావణాసురుడు. ఆ మర్రి చెట్టు దివ్యమైనటువంటి చరిత్ర ఎట్లాంటిది అనంటే, ఒకనాడు గరుత్మంతుడు ఒక ఏనుగును పెద్ద తాబేలును తీసుకొని వాటిని తినటము కోసం ఆ చెట్టు కొమ్మ పైకి వచ్చి వ్రాలాడు గరుత్మంతుడు. అయితే ఆ ముగ్గురి బరువు భరించలేక ఆ కొమ్మ విరిగిపోయింది. ఆ కొమ్మ క్రిందనేమో మహర్షులు, వైఖానసులు, వాలఖిల్యులు అనేటటువంటి మహానుభావులందరూ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆ విషయాన్ని గమనించి గరుత్మంతుడు వెంటనే ఆ కొమ్మ నేల మీద పడితే ఆ మహర్షులకు ప్రమాదము కలుగుతుందని వారి మీద అనుగ్రహముతో గరుత్మంతుడు నూరు యోజనముల పొడవైనటువంటి ఆ కొమ్మను, ఏనుగును, తాబేలును తీసుకొని అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు. మరొక్క చోటికి వెళ్ళి ఆ ధర్మాత్ముడైనటువంటి గరుత్మంతుడు ఒకచోట ఒంటి కాలి మీద నిలబడి తన ఆహారాన్నంతటిని కూడా తిని ఆ పెద్ద కొమ్మను నిషాదులు ఉండేటటువంటి ఒక గ్రామం మీద వేసి వారందరినీ చంపాడు. ఎందుకంటే వారందరూ మహర్షులను పీడిస్తూ ఉండేటటువంటి వారు కనుక వారిని చంపి ప్రహర్షం అతులం లేభే మోక్షయిత్వా మహామునీన్, మహర్షులందరికీ కలుగుతూ ఉండేటటువంటి పీడను తొలగించి చాలా సంతోషాన్ని పొందాడు గరుత్మంతుడు. ఆ సమయంలోనే, ఆ ఆనంద సమయములోనే గరుత్మంతుడికి అమృతాన్ని తేవాలి అని అనిపించింది. ఆ అమృతము తేవాలి అనేటటువంటి సంకల్పం చేసుకొని దేవేంద్రుడి భవనం దగ్గరికి వెళ్ళి ఆ దేవేంద్రుడి భవనములో తనకు అడ్డుగా ఉన్నటువంటి వాటన్నింటిని కూడా తొలగించుకొని అమృతాన్ని తీసుకొని వచ్చాడు.
ఆ రకంగా ఆనాడు గరుత్మంతుడు కొమ్మ విరిచినటువంటి గుర్తు ఇంకా ఆ చెట్టుకు ఉంది. ఆ చెట్టునే సుభద్రం న్యగ్రోధం దదర్శ ధనదానుజః. ఆ చెట్టుని సుభద్ర అంటారు. ఆ చెట్టుని దర్శనము చేస్తూ రావణాసురుడు ప్రయాణము కొనసాగిస్తూ ఉన్నాడు. రావణుడి ప్రయాణము సాగుతోంది. సముద్రపు ఆవలి ఒడ్డుకు చేరుకున్నాడు రావణాసురుడు. అక్కడ ఒక దదర్శ ఆశ్రమం ఏకాంతే రమ్యే పుణ్యే వనాంతరే, సుందరమైనటువంటి పవిత్రమైనటువంటి ఏకాంత ప్రదేశములో ఉండేటటువంటి ఒక ఆశ్రమాన్ని చూశాడు రావణాసురుడు. ఆ ఆశ్రమము మారీచునిది. మారీచుడున్నాడు ఆశ్రమంలో. ఎట్లా ఉన్నాడు? కృష్ణాజినధరం, కృష్ణాజినము ధరించి, జటావల్కలధారిణం, జటావల్కలు ధరించి, నియత ఆహారం, ఆహార నియమాలను పాటిస్తూ ఉన్నటువంటి మారీచుణ్ణి చూశాడు రావణాసురుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.